కాంగ్రెస్ మెడలు వంచాలే, బీజీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఆ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలి హరీష్ రావు అంటున్నారు. ఇది నాలుగు కోట్ల ప్రజల భవిష్యత్తును తేల్చే ఎన్నిక. కేంద్ర బలగాల పహారాలో పోలింగ్ పెట్టాలి. ఆరు గ్యారంటీలను ఎగవేసిన బృందం, గల్లా పట్టి నిలదీస్తున్న బృందం మధ్య పోటీ. ఎన్నికల్లో గెలుపు కోసం కాంగ్రెస్ అరాచకాలు. ఆడబిడ్డ కన్నీళ్లను కూడా అవమానిస్తారా? రాష్ట్రంలో క్రైమ్ రేట్ ఇరవై రెండు శాతం పెరుగుదల. పేదోళ్లపైనే హైడ్రా కూల్చివేతల ప్రతాపం. మీట్ the ప్రెస్లో మాజీ మంత్రి హరీష్ రావు చెప్తా ఉన్నారు ఈ మాట. రేవంత్ రాక్షస పాలన చూసి పెట్టుబడులు తర తరలిపోతున్నాయి. రియల్ ఎస్టేట్ కుప్పకూలింది. కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు కడితే revanthreddy పేదల ఇల్లు కూల్చుతున్నాడు. నాడు ఇన్వెస్ట్మెంట్ హబ్గా ఉన్న హైదరాబాద్ నేడు ఇన్వెస్ట్ ఇన్సెక్యూరిటీ హబ్గా మార్చింది. ఆరు గ్యారంటీలను ఎగవేసి ధరలు పెంచుతూ కమిషన్లు నొక్కుతూ అరాచకాలు, బ్లాక్మెయిలింగ్ రాజకీయాలకు పాల్పడుతున్న కాంగ్రెస్ పార్టీకి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని మాజీ మంత్రి హరీష్ రావు పిలుపునిచ్చారు. బీఆర్ఎస్కు ఓటేసి కాంగ్రెస్కు కనువిప్పు కలిగించాలని, పేదల పక్షాన ప్రశ్నిస్తున్న బీఆర్ఎస్ గెలిచ గెలిపించాలని కోరారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నాలుగు లక్షల మందికి సంబంధించినది కాదని, రాష్ట్రంలోని నాలుగు కోట్ల ప్రజల భవిష్యత్తును తేల్చే ఎన్నికని పేర్కొన్నారు. గ్యారంటీలను ఎగవేసిన కాంగ్రెస్ గ్యారంటీలను అమలు చేయాలని ఆయన క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. సో ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి రెండు వే సెప్టెంబర్ వరకు రాష్ట్రంలో నేరాల నేరాలు ఘోరాలకు సంబంధించిన విషయం ఇది. సో హత్యలు నూట ఎనభై తొమ్మిది హత్యలైనవి. నడి రోడ్డుపై హత్యలు ఎనభై ఎనిమిది, కిడ్నాప్లు పదిహేడు వందల కిడ్నాపులు జరిగాయంట. రేప్ కేసులు నూట ఇరవై మూడు, దోపిడీలు ఒక వెయ్యి యాభై ఒకటి, దొంగతనాలు ఆరు వేల నాలుగు వందల పదకొండు. నిరుడితో పోలిస్తే ఎంత పెరిగింది అనేది. మహిళలపై నేరాలు పన్నెండు పాయింట్ మూడు శాతం పెరిగిందంట. లైంగిక దాడులు ఇరవై ఎనిమిది శాతం పెరిగింది. కిడ్నాప్లు ఇరవై ఆరు శాతం పెరిగింది. సైబర్ నే సైబరాబాద్లో నేరాలు నలభై ఒక్క శాతం పెరిగింది. హైదరాబాద్లో అరవై శాతం అంట. మొత్తంగా రాష్ట్రంలో ఇరవై ఇరవై రెండు శాతం పెరిగిందని హరీష్ రావు గారు చెప్తా ఉన్నారు.